Welcome to seven news Telugu bulletin. ముందుగా హెడ్లైన్. ఓట్ చోరీ, అమిత్ షా ఒత్తిడిలో ఉన్నారు రాహుల్ గాంధీ. నేడు ఏపీ కేబినెట్ భేటీ, కీలక అంశాలపై చర్చ. మాచర్ల కోర్టులో లొంగిపోయిన పిన్నెల్లి సోదరులు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కాస్త ఒత్తిడితో కనిపిస్తున్నారు అంటూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఓట్ చోరీ విషయంలో తాను సవాల్ విసిరిన అమిత్ షా ఎందుకు స్పందించలేదని రాహుల్ ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ తాజాగా మాట్లాడుతూ, ఓటు చోరీ అంశంపై నేను ఇప్పటికే మూడు ప్రెస్ కాన్ఫరెన్స్లపై పార్లమెంట్లో చర్చించాలని అమిత్ షాకు సవాల్ విసిరాను. అయినా అమిత్ షా నుంచి దానిపై ఎటువంటి సమాధానం రాలేదు. ఎన్నికల సంస్కరణలపై చర్చ సందర్భంగా అమిత్ షా ఒత్తిడిలో ఉన్నట్లు కనిపించారు. నిన్న అమిత్ షా చాలా ఆందోళనగా ఉన్నారు. ఆయన తప్పుడు భాష ఉపయోగించారు. ఆయన చేతులు వణికాయి. అమిత్ షా తీవ్రమైన మానసిక ఒత్తిడిలో ఉన్నారు. ఇది నిన్న అందరూ చూశారని రాహుల్ గాంధీ అన్నారు.
बड़े नर्वस थे कल अमित शाह जी, गलत लैंग्वेज यूज कर दी, हाथ कांप रहे थे, आपने ये तो सब देखा होगा। तो गलत लैंग्वेज यूज की, मेंटली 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 बहुत प्रेशर में है, मेंटली बहुत प्रेशर में है, दबाव में है, वो दिखा कल पार्लियामेंट में, पूरे देश ने देखा। और जो मैंने जो मैंने बातें बोली हैं उसके बारे में उन्होंने कोई मतलब बात तो नहीं बोली, प्रूफ नहीं दिया। हमने पब्लिकली प्रेस कॉन्फ्रेंसेस में कहा है, मैंने डायरेक्टली चैलेंज किया उनको कि आ जाइए, मैदान में आ जाइए, पार्लियामेंट में डिस्कस करते हैं, मेरे प्रेस कॉन्फ्रेंसेस को डिस्कस करते हैं, कोई जवाब नहीं मिला। तो रियलिटी तो आप जानते हो।
రాజధానిగా అమరావతి గెజెట్ నోటిఫికేషన్ విడుదలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నాయని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చెప్పారు. అమరావతిని అడ్డుకునేందుకు నిరంతర కుట్రలు చేస్తున్న జగన్ను రాజకీయంగా సమాధి చేస్తేనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఏదైనా వ్యవస్థలో ఒకదాన్ని నిర్మించాలంటే విపరీతమైనటువంటి కృషి చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజులో ప్రజావేదికని కూల్చిపారేశారు. ముప్పై నాలుగు వేల మంది రైతులు ఇచ్చినటువంటి భూములని ఉపయోగించుకోవడం చేతగాక ఐదు సంవత్సరాలు భవిష్యత్తును మొత్తాన్ని కూడా నాశనం చేశారు ఆంధ్ర ప్రజల భవిష్యత్తుని. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రణాళికాబద్ధంగా ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏమేమి చేయాలో అవన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం ఈ రోజున. అంటే అమరావతి బిల్లు ఆగిపోయిందని అంటే అది ఎట్లా అంటే పాతకాలంలో ఒకప్పుడు రాక్షసులు రాక్షస ఆనందం పొందుతారంటారు. అలాంటి ఆనందం పొందే విధంగా ఈరోజు ఆయన పేపర్లో రాశారు. అమరావతి బిల్ అనేది చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ని స్టేట్ గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, వారి మంది మార్బలం ఎంతమంది వచ్చినా కూడా ఈ అమరావతి బిల్లుని ఒక నెల అటు అటు అయితే అవ్వచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో దానికి గెజిట్ నోటిఫికేషన్ తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కృషి చేస్తారు. అది ఒకటి. రెండో ఇష్యూ తీసుకుంటే ఈ రోజున అమరావతిలో మీరు చూడండి డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది అనేది. మొన్న నిర్మలా సీతారామన్ గారు వచ్చి పదహారు నేషనల్ ఇన్స్టిట్యూట్స్కి శంకుస్థాపన చేశారు. దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి ఫైనాన్స్ మినిస్టర్. మూడు వేల కోట్ల రూపాయల సెంట్రల్ సెక్రటేరియట్ బిల్డింగ్స్ అన్నింటినీ కూడా అన్ని పిఐబి క్లియరెన్స్ కూడా చేసి ఈ రోజున క్యాబినెట్కి వెళ్ళేటువంటి పొజిషన్కి తీసుకొచ్చాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఇవాళ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ భేటీలో అజెండాలోని పలు కీలక అంశాలపై చర్చించి అనంతరం ఆమోదం తెలపనున్నారు. నూట అరవై తొమ్మిది కోట్లతో లోక్ భవన్, గవర్నర్ బంగ్లా నిర్మాణానికి టెండర్లు పిలిచేందుకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అలాగే జ్యుడిషియల్ అకాడమీకి నూట అరవై మూడు కోట్లతో పరిపాలనా అనుమతులకు ఆమోదం తెలపనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక నివేదికలు ఇచ్చేందుకు మంత్రి మండలి ఆమోదం తెలియజేయనుంది. ఇక నాబార్డు నుంచి అమరావతి నిర్మాణానికి ఏడు వేల మూడు వందల ఎనభై పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు సిఆర్డీఏకి కేబినెట్ అనుమతి ఇవ్వనుంది. అలాగే సీడ్ యాక్సెస్ రహదారిని పదహారవ జాతీయ రహదారికి అనుసంధానించే పనులకు ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల మేర ఏపీ కేబినెట్ ఆమోదం తెలపింది. ఎస్ఐపిబి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు సైతం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఇరవై వేల కోట్ల పెట్టుబడులు, యాభై ఆరు వేల ఉద్యోగాల కల్పనకు మంత్రిమండలి ఆమోదం తెలియజేయనుంది. పలు సంస్థలకు భూ కేటాయింపులు చేసేందుకు పర్మిషన్ ఇవ్వనుంది. కేబినెట్ సమావేశం తర్వాత మంత్రులతో తాజా రాజకీయ పరిణామాలపై సీఎం చంద్రబాబు ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది.
వైకాపా నేత మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి కోర్టులో లొంగిపోయారు. గురువారం ఉదయం పల్నాడు జిల్లా మాచర్లలోని జూనియర్ అదనపు సివిల్ జడ్జ్ కోర్టుకు వారిద్దరూ వచ్చారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. వైసీపీ నేత కొడాలి నానికి ధైర్యం ఉంటే గతంలో లాగా మాట్లాడాలని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు సవాల్ విసిరారు. లోకేష్ పర్యటనలపై జగన్ సహా వైసీపీ నేతలు నిరాధార ఆరోపణలు మానుకోవాలని హితవు పలికారు.
ఇప్పుడు అతను ఎవరిని వద్దని ఆపేశారేంటి? కాదండి. ఇప్పుడు అతన్ని ఎవరిని కొడాలి నానిని నువ్వు తిరగొద్దని ఆపేశారేంటి? మళ్ళీ ప్రజాక్షేత్రంలో సీరియస్గా ఉండడానికి అతనికి ఆరోగ్య సమస్య ఏదో వచ్చింది, సరే దానికి ఆరు నెలలు రెస్ట్ అని నిన్న ఎవరో చెప్పారు నాతో. కానీ అంతకుముందు సంవత్సరం ఏం చేశాడు? తిరిగాడు ఇక్కడ. ఆరోగ్యం ఇష్యూ రాకముందు, హెల్త్ ఇష్యూ రాకముందు, హెల్త్ గురించి మాట్లాడకూడదు మనం, కానీ హెల్త్ ఇష్యూ రాకముందు సంవత్సరం ఏం చేశాడు? కనీసం ఓడిపోయినాక కౌంటింగ్ సెంటర్ నుంచి వెళ్ళిపోయాడు తప్ప, నేను ఓడిపోయా రెండు వేల పంతొమ్మిదిలో నేను గన్నవరం వెళ్ళా, ప్రెస్ మీట్ పెట్టా, స్టేట్మెంట్ ఇచ్చా, ఎమ్మెల్యే వాళ్ళని నా కోరిక తీరపోయినా మీ కోరికలు తీరుస్తా, మీకోసం పనిచేస్తానని చెప్పా, ప్రజా తీర్పుని స్వాగతిస్తున్నానని చెప్పా. కనీసం అది కూడా తెలియదు, మాజీ మంత్రిగా పనిచేశాడు, బుద్ధి తక్కువ పెద్ద మనిషిలాగా. కనీసం ఓడిపోయిన తర్వాత ప్రజా తీర్పును గౌరవిస్తానని చెప్పాడు గుడివాడ ప్రజలకి? గుడివాడ ప్రజలు ఓడించారనే కక్షతో సంవత్సరం రాలేదా? రమ్మనండి, ఎవడొద్దన్నాడు? మేము రావాలనే చూస్తున్నాం, రాకుండా ఎందుకు దాక్కుని ఉంటాం? లేదా ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ ట్రస్ట్ అని పెట్టాడు, అలాంటి కొత్తదేమన్నా ఓ పథక రచన ఏమన్నా చేస్తున్నాడేమో, ఏదో ఇదే విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళేటప్పుడు బస్సు వయా కంకిపాడు వెళ్ళినట్టుగా. ఓ ఎవరైనా రాజకీయాల్లో ఉంది అంతిమంగా ప్రజాసేవ చేయటాకే. కాదు, భాష మారింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయి, లోకేష్ బాబు నా మీద పోటీ చేయనివాడు. ఇప్పుడు కూడా మరి చంద్రబాబు గారు లోకేష్ రావాలని అడుగుతాడు, లేకపోతే రాము మీద ఓడిపోయాడు కాబట్టి ఇంకా ఆ మాటలు మాట్లాడడం చూద్దాం, వచ్చినా తెలుస్తుంది కదా, రాకముందే ఉంది. ఇప్పుడు ఈ గుడివాడ నియోజకవర్గం నుంచి నేను నాలుగు సార్లు అవకాశం ఇచ్చి ఇరవై సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే, నువ్వు ఓడిపోయిన తర్వాత గుడివాడ మొహం చూడకుండా సంవత్సరం ఉన్నావంటేనే గుడివాడ ప్రజలు ఆలోచిస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రజలు కూడా డెఫినెట్గా అనుకుంటారు, పవర్ ఉన్నప్పుడే ఉంది, పవర్ ఉన్నప్పుడు పవర్ is power, అల్టిమేట్గా పవర్ ఉన్నప్పుడు ఎవరైనా మాడతారు, ఎవరైనా ఏదైనా చేస్తారు. పవర్ లేనప్పుడు చేస్తే అది గ్రేట్. నువ్వు వచ్చి నువ్వు యాక్టివ్ అయిన గతంలో నువ్వు మాట్లాడినట్టు మాట్లాడగలిగితే వైసీపీ శ్రేణులంతా హర్షిస్తాయి. కనీసం నీకు ఆ దమ్ముందా? మాట్లాడితే చంద్రబాబు నా మీద పోటీ చేయి, లోకేష్ నా మీద పోటీ చేయి, నీ మీద ఎందుకు పోటీ చేస్తారు? వాళ్ళు ఇచ్చిన బీఫారం తీసుకుని రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి నువ్వు వాళ్ళు ఇచ్చిన బీఫారం ఇచ్చిన అభ్యర్థి చేతిలో ఓడిపోయి పిచ్చివాగుడు వాగి ఏ రోజు రివ్యూ మీటింగ్ పెట్టకుండా, పనిచేయాల్సిన రోజు పని చేయకుండా, మంత్రిగా నీకు అవకాశం వచ్చిన రోజు నీ మార్క్ ఏముంది సివిల్ సప్లైస్ మీద? నువ్వు సివిల్ సప్లైస్ అని అది చేసే ఇది చేసానని చెప్పగలవా? నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పనిచేస్తే దాని దేశంలో నెంబర్ వన్ స్థానంలో పెట్టా, పదిహేను కోట్ల లాభాన్ని ఎనభై ఐదు కోట్లు పెంచా, టర్న్ ఓవర్ డబుల్ చేసా, ఐదు వేల కోట్లు పదివేల కోట్లు చేసా, నూట యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చా అని చెప్పగలను. నువ్వు చెప్పడానికి ఏమైనా ఉందా? రివ్యూ మీటింగ్ అయినా చేసావా? మళ్ళీ వచ్చి బూట్లు తిడదామని వద్దాం అనుకున్నావా? కమాన్ రా, ఎదురు చూస్తున్నారు నువ్వు ఎప్పుడు వస్తావని.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ పదమూడున నాలుగవ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు జాతీయ న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత తెలిపారు. జిల్లా కోర్టు ఆవరణలో బుధవారం న్యాయమూర్తి మాట్లాడుతూ జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ క్రిమినల్, సివిల్, కుటుంబ వివాదాలు, చెక్ బౌన్స్, యాక్సిడెంట్ కేసులు, బ్యాంకు కేసులు, లిటిగేషన్ కేసులు తదితర కేసులు పరిష్కరించుకోవచ్చునన్నారు.
ఈస్ట్ గోదావరి ప్రజానీకాన్ని అందరికీ కూడా నమస్కారం అండి. మీ అందరికీ తెలిసిందే, మన భారత న్యాయస్థానం అంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనే సంస్థ ఒకటి ఉంది. దానిలో భాగంగానే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర న్యాయ సేవల సంస్థ, న్యాయ సేవాధికారి సంస్థ, జిల్లా స్థాయిలో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ, మండలం స్థాయిలో మండల న్యాయ సేవాధికారి సంస్థలు ఉన్నాయి. వీటన్నిటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ కూడా న్యాయ సేవలు అందించాలి అనేది. దానిలో భాగంగాను లోక్ అదాలత్ అనేది ఒక కార్యక్రమం కింద ప్రతి సంవత్సరం జాతీయ స్థాయిలో సంవత్సరానికి నాలుగు లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. ఆ నేషనల్ లోక్ అదాలత్లో మేము అన్ని రాజీ పడతగిన civil cases, criminal cases, petty cases, traffic challan violation cases, motor accident cases, N I Act cases, promissory note cases ఇలాంటివన్నీ కూడా తీసుకుని సెటిల్ చేయడం జరుగుతుంది. గత సంవత్సరం మొత్తం నాలుగు లోక్ అదాలత్లో మేము డిస్పోజ్ చేసిన క్రిమినల్ కేసెస్ పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఒకటి అయితే, ఎంయూఓపి కేసెస్ ఐదు వందల నలభై ఏడు, సివిల్ కేసెస్ ఏడు వందల యాభై ఆరు, ఇవన్నీ గ్రాండ్ టోటల్ పదిహేడు వేల డెబ్బై మూడు కేసులు డిస్పోజ్ చేస్తే మొత్తం బాధితులకి పరిహారం అందించింది ఈ సంవత్సరం అండి. ఇది ఈ సంవత్సరం జరిగిన మూడు లోక్ అదాలత్స్. బాధితులకు నష్టపరిహారం అందించింది వంద కోట్ల తొంభై తొమ్మిది లక్షల పదకొండు వేల ఐదు వందల నాలుగు రూపాయలు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు జరిగిన మూడు లోక్ అదాలత్కి నష్టపరిహారం అందించడం జరిగింది. గత లోక్ అదాలత్లో అయితే మొత్తంగా పదివేల ఆరు వందల ఇరవై మూడు కేసుల్ని డిస్పోజ్ చేయగా నూట అరవై రెండు వందల కోట్లు ముప్పై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయల నష్టపరిహారాన్ని బాధితులందరికీ అందించడం జరిగింది. కేవలం ఇదంతా కూడా లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడం మూలంగానే ఇన్ని వేల కేసులు డిస్పోజ్ చేసి అంత నష్టపరిహారం సత్వరం బాధితులందరికీ అందించడం జరిగింది.
రేణిగుంట విమానాశ్రయంలో ఇండిగో విమాన రాకపోకలు ఈ నెల ఏడవ తేదీ నుంచి సజావుగా కొనసాగుతున్నాయని ఎయిర్పోర్ట్ డైరెక్టర్ భూమినాథన్ వెల్లడించారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ డిసెంబర్ ఐదున సాంకేతిక కారణాల వల్ల ఒక్కరోజు మాత్రమే ఇండిగో తొమ్మిది సర్వీసులు రద్దయ్యాయని, వెంటనే చర్యలు తీసుకోవడంతో పరిస్థితి అదుపులోకి వచ్చిందన్నారు. ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా యాత్రికులు సదుపాయాలు, రిఫండ్లు, ప్రత్యామ్నాయ ప్రయాణ ఏర్పాట్లు ఇండిగో సంస్థ సమయానికి చేసినట్లు వివరించారు. ప్రస్తుతం ఇండిగో సహా ఇతర అన్ని ఎయిర్లైన్ సర్వీసులు పూర్తిగా సాధారణ పరిస్థితిలో నడుస్తున్నాయని తెలిపారు.
ఎందుకు స్పెషల్ మీటింగ్ పెట్టినారంటే, మనం ఇండిగో ఎయిర్లైన్స్ క్యాన్సిలేషన్ అయింది కదా, దానివల్ల నిర్బంధం అయింది కదా ఎయిర్పోర్ట్లో, దాని గురించి నార్మల్ అయిందా లేదా, ఆపరేషన్ ఎట్లా ఉందని చెప్ చెప్తానికి ఈ ప్రెస్ మీటింగ్ పెట్టాను. మన తిరుపతి ఎయిర్పోర్ట్లో ఫిఫ్త్ ఒక్క రోజే మాకు నిర్బంధం వచ్చింది. ఆ రోజు వాళ్ళు ట్వెల్వ్ ఆపరేషన్లో నైన్ ఆపరేషన్ క్యాన్సిల్ చేశారు. ఒక ఒక ఫ్లైట్గా మనిషి ప్యాసింజర్ అన్నీ ఇక్కడ వచ్చారు. వాళ్ళకి నిర్బంధం అయింది. వాళ్ళకి మళ్ళీ ఫుడ్, డ్రింకింగ్ వాటర్, స్నాక్స్ అన్నీ ఎయిర్లైన్స్ తరపు నుంచి, మన ఎయిర్పోర్ట్ తరపు నుంచి అరేంజ్ చేసి ఇచ్చినాం. ఎవ- ఎవరెవరికి ఏదైనా ఏం కావాలో అదన్నీ హోటల్ అకామిడేషన్, ట్యాక్సీస్ అన్నీ అరేంజ్ చేసి చెన్నై నుంచి, బెంగళూరు నుంచి వాళ్ళు అర్జెంట్ ఉన్న వాళ్ళకి పంపించారు. మళ్ళీ సెవెంత్ నుంచి మన ఆపరేషన్ అన్నీ నార్మల్ అయింది. అన్ని ఎయిర్క్రాఫ్ట్ అన్నీ వస్ నార్మల్గా ఆపరేషన్ చే- చేస్తున్నారు. ఈ రో ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచి ఏం ప్రాబ్లం ఇక్కడ ఆపరేషన్, ఎయిర్లైన్స్ ఆపరేషన్ ఏం ప్రాబ్లం లేదు. అన్ని ఎయిర్లైన్స్ బాగానే జరుగుతుంది అంతే. అందు ఒక ఎయిర్క్రాఫ్ట్ అడుగుతుంది.
సంగారెడ్డి జిల్లాలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ గురువారం ఉదయం ఏడు గంటలకు కట్టుదిట్టమైన భద్రత, పరిపాలన ఏర్పాట్ల నడుమ ప్రారంభమైంది. చలి తీవ్రతను లెక్క చేయకుండా ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారు. పలు పోలింగ్ కేంద్రాల్లో ఉదయం నుంచే ఓటర్లు బారులు తీరి నిలబడటంతో ఉత్సాహపూరిత వాతావరణం నెలకొంది. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి ప్రావీణ్య తాళ్లపల్లి గ్రామంలోని పోలింగ్ కేంద్రాన్ని సందర్శించి పోలింగ్ ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె పోలింగ్ బూత్లోని voter compartment, ballot box, seal polling ఏజెంట్ల హాజరు, క్యూలైన్ నిర్వహణ, వికలాంగుల కోసం ఏర్పాటు చేసిన సౌకర్యాలను పరిశీలించారు. ఓటర్లు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు తీసుకున్నట్లు కలెక్టర్ ఈ సందర్భంగా తెలిపారు.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో రాష్ట్ర ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపాలని కోరుతూ వైసీపీ ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణలో భాగంగా నర్సాపురం నియోజకవర్గంలో నలభై ఐదు వేల సంతకాలు సేకరించామని మాజీ ఎమ్మెల్యే వైసీపీ జిల్లా అధ్యక్షుడు మధునూరి ప్రసాద్ రాజు అన్నారు. గత ప్రభుత్వ హయాంలో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉంచాలని గ్రామస్థాయి నుండి వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేశామని, రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా నాటి ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈ కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేసి పేదలకు వైద్యం, వైద్య విద్య దూరం చేయాలని చూస్తుందన్నారు. ప్రజల వద్ద సేకరించిన సంతకాలను నేడు జిల్లా పార్టీ కార్యాలయానికి పంపుతున్నామని, ఈ నెల పదిహేడున తమ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల వద్ద సేకరించిన సంతకాలను గవర్నర్కు సమర్పిస్తారన్నారు.
కోటి సంతకాలు ఎలా సేకరించారు?
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం నుండి యాభై వేలకు పైగా సంతకాల సేకరణ. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం Y S R Congress party incharge Kambam Vijayaraju Y S R Congress party నియోజకవర్గ కేంద్ర కార్యాలయంలో కోటి సంతకాల సేకరణకు సంబంధించి నియోజకవర్గ నాయకులతో చివరి సమావేశం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో భాగంగా ఇప్పటి వరకు చింతలపూడి నియోజకవర్గం వ్యాప్తంగా నాలుగు మండలాల నుండి యాభై వేలకు పైగా సంతకాలు సేకరించబడ్డాయి. ఈ రోజు ప్రత్యేక వాహనాల ద్వారా చింతలపూడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి బయలుదేరి ఏలూరు జిల్లా పార్టీ కార్యాలయం నందు ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు డిఎన్ఆర్ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇదిగోండి, ఇది చింతలపూడి మండలం రూరల్ బండిలు. ఇది ఇట్లా ప్రతి ఒక్క బండిల్ని ఏ బండిలు కా బండిలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన ఈ ప్రెస్ మీటింగ్ ఐదు నిమిషాలు క్లోజ్ చేసి
చింతలపూడి రూరల్ మండలంలో కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా.
నాలుగోటి మండలం రండి, నాలుగోటి మండలం కడిమి రమేష్ వాడు చెప్తావా?
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.